నమస్తే అండి, మీ పేరండి?
గణేష్.
ఏ ఊరండి?
నిడదవోలు.
ఈసారి నిడదవోలులో ఎవరు గెలబోతున్నారండి? kanduladurgesh గారా, srinivasnaidu గారా?
kanduladurgesh గారు.
ఎందుకండి?
మంచి వ్యక్తి, అలాగే కూటమి ఉమ్మడి పార్టీ అదే అభ్యర్థి కదండి, మంచి వ్యక్తి, గెలిపించుకుంటాం.
ఉమ్. ఉమ్. మరి srinivasnaidu గారి ఎఫెక్ట్ ఏం లేదా ఈ ఐదు సంవత్సరాలు?
ఏం లేదండి, అంటే ఆయన ఆయన జనాల్లో తిరిగింది కూడా చేసింది కూడా ఏం లేదండి.
మరి ఇక్కడ రాజమహేంద్రవరంలో పురంధేశ్వరి గారు ఎంపీగా నిలబడుతున్నారు, మరి ఆమె గెలవబోతున్నారా?
వన్ సైడ్ అండి ఆవిడ. వన్ సైడ్
ఎంత మెజార్టీ ఉండబోతుందండి?
జనాభా తెలదు కదండి మనం.
ఈ ఐదు సంవత్సరాలు jagan గారి గవర్నమెంట్ అసలు పరిపాలన ఎలా ఉంది? అసలు బాగుందా, బాగలేదా?
పోలేదు కాబట్టే కదండి మూడు పార్టీలు కలిసి దింపాలని చెప్పి పోరాడుతున్నారు. బాగుంటే వాళ్ళు ముగ్గురు ఎందుకు కలుస్తారండి? ఎవరికల్లా సింగల్గా పోటీ చేసుకుంటారు కానీ
అసలు మధ్య తరగతి వాళ్ళు బతుకుతారా ఈ గవర్నమెంట్ లో?
మళ్ళీ వస్తాం బతకక్కర్లేదండి. తెలంగాణలో అయితే ఎక్కడికైనా పారిపోలేండి.
మళ్ళీ నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వస్తాను అంటున్నాడు.
అవన్నీ కలలండి. నూట డెబ్బై ఐదు ఎక్కడ వచ్చేస్తాయండి? మొన్న అంటే ఏదో గాలి గురించి నూట డెబ్బై ఐదు నూట యాభై సీట్లు వచ్చాయండి. ఇప్పుడు ఎవరు పిచ్చోళ్ళు ఎవరు లేరండి అంత అలాగే.
సార్ కూటమి వస్తే బాగుంటుంది అంటారు. ఓకే అండి. గారు, మీ పేరండి?
బ్రహ్మానందం గాలి ఇదిగో నిడదవోలు.
ఏ ఏ ఊరండి? సరే, ఈసారి ఈసారి నిడదవోలులో kanduladurgesh గారు అలాగే srinivasnaidu గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు వస్తారండి?
గ్లాస్ వస్తాడు శ్రీనివాస్, kanduladurgesh వస్తాడు.
ఎందుకండి?
అంటే మామూలుగా టాక్ అలాగ ఉందండి.
ఓకే. srinivasnaidu గారు అసలు వర్క్ ఏం చేయలేదా నిడదవోలుకి?
శ్రీనివాసరావు చేయలేదండి, అసలు మాట్లాడుతున్న తీరేయలేదండి ఆయన.
ఓకే. ఈ ఐదు సంవత్సరాలు jagan గారి గవర్నమెంట్ పరిపాలన అసలు బాగుందా, బాగాలేదా?
బాగాలేదండి, రోడ్లు లేవు, పెన్షన్లు లేవు, నానా రకాలుగా నానా బట్టు చేసాడు రాష్ట్రాన్ని.
ఓకే.
చాలా దరిద్రం అయిపోయింది.
ఓకే బాబాయ్ గారు, మీరు ఏం చేస్తారండి?
నేను పాలాపురం చేసేవాడిని ఇదివరకు, ఇప్పుడు తాపి పని చేస్తున్నాను.
మరి తాపీ పని అంటే మీ భవన కార్మికులకి అసలు బాగా ఇబ్బంది పెట్టారని.
ఇబ్బంది ఏంటండి బాబు, చచ్చిపోతున్నాం. అక్కడ ఇసుక లేదు, నానా రకాల నానా ముట్ట అయిపోయింది. వారానికి ఒకసారి రెండు రోజులు దొరుకుతుంది పని, కాదు వారం వారం దొరుకుతలేదు.
అదే ఈసారి పైన కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి? జనసేన, టీడీపీ, bjpకి ఎన్ని సీట్లు వస్తాయి మొత్తం మీద?
నాలుగు మూడు మూడు వందల పైన వస్తాయి, నాలుగు వందలలోకి వస్తాయి.
నూట డెబ్బై ఐదు కదండి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదు కానీ ఎన్ని వస్తాయి?
ఏమంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు, ఈ కూటమి కంటే నూట ఇరవై దాకా వస్తాయి,
నూట ఇరవై దాకా వస్తాయి. పైన bjpకి నాలుగు వందల దాకా వస్తాయి.
నాలుగు వందల దాకా.
ఇంకోటి, మీరు బీజేపీయా?
నేను bjp
ఓకే. ఇక్కడ రాజమండ్రి ఎంపీగా పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు కదా, ఆమె గెల ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
మెజార్టీ సంగతి తెలియదు కానీ మొత్తం మీద గెలుస్తుందండి.
ఓవరాల్ గా ఓవరాల్ గా గవర్నమెంట్ పరిపాలన అయితే ఇక్కడ సరిగ్గా లేదు.
లేదు.
ఈసారి కూటమికి మీ ఓటు.
సరే బాబు, నమస్తే అండి, మీ పేరండి?
సత్యనారాయణ, నిడదవోలు.
ఏ ఊరండి? ఈసారి నిడదవోలులో కందుల దుర్గేష్ గారు అలాగే srinivasnaidu గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఎవరు గెలవబోతున్నారు ఇద్దరిలో?
నా ఉద్దేశం బట్టి గ్లాస్ వస్తుంది దుర్గేష్ గారు.
మరి మరి srinivasnaidu గారు నేనే గెలుస్తారని అంటున్నారు.
అంటే చెప్పలేమండి, అదే సమానంగా ఉంటుంది.
మరి ఆయన ఏమైనా వర్క్ చేశారు ఈ ఐదు సంవత్సరాలు?
ఏ కొద్దిగా చేశారండి,
ఓకే, మరి ఇప్పుడు రాజమండ్రిలో పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు, ఆమె ఎలా ఉండబోతుంది bjp నుంచి?
బాగానే ఉంటుంది, గెలుస్తారు.
గెలుస్తారా? ఎంత మెజార్టీ ఉండబోతుందండి?
మెజార్టీ అంటే మరి ఎంత వస్తుందో నాకు తెలీదు, బాగుంటుంది అనుకుంటున్నాను.
మరి ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ పరిపాలన అసలు ఎలా ఉంది? బాగుందా బాగాలేదా?
బాగుందండి, బాగుందండి. కొన్ని కొన్ని పనులు బాగాలేదండి.
పథకాలు ఇచ్చారు కాకపోతే నిత్యావసర సరుకులు, కరెంటు బిల్లులు, మందు బిల్లులు ఇవన్నీ పెంచేశారు బాగా అంటున్నారు.
మందు పెంచేశారండి, కరెంట్ బిల్ పెంచారు, ఆ, నానా రకాల మందు వస్తుందండి. అది
మరి వాటన్నిటికీ పెరిగిపోయినాయి, మీకు ఇచ్చే పథకాలు ఏమో దానికి దానికి సరిపోతుంది అసలు
ఇంకా ఎక్కువ అవుతుందండి.
ఎక్కువ అవుతుంది. అవును.
అవునండి,
మరి ఈసారి కూటమి రావాలి, కూటమి వస్తే బాగుంటది.
కూటమి రావాలి.
మీరన్నా
నా పేరు మొహమ్మద్ జకావుల్లా.
ఈసారి నిడదవోలులో కందుల దుర్గేష్ గారు అలాగే srinivasnaidu గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలవబోతున్నారు?
నా అంచనా మేర చూస్తే మా Janasenaparty ఆయన గెలిచేలా ఉన్నాడు. ఆయన
ఓకే, srinivasnaidu గారు ఈ ఐదు సంవత్సరాలు ఏమైనా వర్క్ చేశారు అసలు నిడదవోలులో?
ఆయన వాళ్ళు వాలంటీర్ తిరిగారు కానీ ఆయన తిరగలేదు బయట. ఆయన పెద్ద
అంటే ఎలక్షన్స్ కనిపిస్తారు, తర్వాత కనిపిస్తారు,
ఆయన బిజీగా ఉంటారు. ఆఫీసర్ వెళ్ళినా ఏం చేసినా పట్టించుకోరు ఎవరికి.
అసలు మిమ్మల్ని పట్టించుకోరు.
అసలు ఎన్నిసార్లు వెళ్ళా, మూడు సార్లు సార్లు వెళ్ళాను ఆఫీసర్కి పని ఉండి. వాళ్ళు వాలంటీర్ వస్తారు, అది కూడా మా వార్డు వాలంటీర్ కూడా సరిగా లేదు. ఎవరు మా మా వార్డు వాళ్ళు సత్యబాబు గారు ఉన్నారు, ఆయన వస్తే ఆయన హెల్త్ బాగాలేక ఆయన రాలేకపోతున్నారు. ఎవరి దగ్గర పట్టించుకోవట్లేదు.
సరే, మరి రాజమండ్రిలో bjp అభ్యర్థిగా పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు, గెలవబోతున్నారా అన్న?
లేదన్న, ఆయనకి మేము ఓటు వేయలేము డైరెక్ట్ గా.
ఓకే ఓకే
మా ఓటు కాంగ్రెస్కి పడిద్ది, ఒకటి దీనికి పడిద్ది,
ఓకే, ఒకటి ఇక్కడ గ్లాస్కి పడి.
గిలాస్కి పడిద్ది.
jagan గారు ఈ ఐదు సంవత్సరాల గవర్నమెంట్ పరిపాలన అసలు బాగుందా బాగాలేదా?
మా లెక్క ప్రకారం చూస్తే బాగానే ఉంది, అయినా కానీ నిడదవోలు ఆయన రారు.
అంటే పథకాలు ఇచ్చారు కాకపోతే కరెంటు బిల్లులు, మందు ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి. ఆయన ఇచ్చేది పదిహేను వేలు అయితే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అంటున్నారు ప్రజలు.
అవును, ఓ పక్క అది ఉత్తత్తి ఉత్తత్తి మాటలే ఇవి. ఆయన ఎవరు అవకాశం పెట్టి వాళ్ళు వాడుతున్నారు అంతవరకు వాళ్ళకి
మీరైతే నిడదవోలులో గాజు గ్లాస్కి వేస్తాం అనుకుంటున్నారు.
పక్క.
ఓకే అన్న, thanks. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అడ్డాల ప్రసాద్ అండి, నిడదవోలండి.
ఏ ఊరండి? ఈసారి నిడదవోలులో కందుల దుర్గేష్ గారు అలాగే srinivasnaidu గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలవబోతున్నారు?
srinivasnaidu గారు అండి.
ఎందుకండి?
ఆయన అవినీతి లేని రాజకీయం చేశారండి నిడదవోలు అంతా కూడా.
ఓకే.
ఏ, ఆ, ఇంకోటి ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తి. నిడదవోలు కూడా మన చుట్టుపక్కల కూడా చాలా డెవలప్మెంట్ చేశాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు ఈ గణపతి సెంటర్ ఉందంటే అయిన నిడదవోలు తీసుకొచ్చింది కూడా ఆయనే. అలాగే మా నెక్స్ట్ మనకి గుడి నుంచి వస్తుంటే మాకు ఎప్పుడు కూడా గేట్ వల్ల చాలా ఇబ్బందులు ఉండి, ఆ ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు అది ఆ గేట్ మూసివేసి దాని బ్రిడ్జి రావడానికి కూడా ఆయనే కారణం అన్నమాట.
ఓకే ఓకే.
మొత్తం అంతా కూడా నిడదవోలు డెవలప్మెంట్కి చాలా కృషి చేస్తున్నారు ఆయన.
మరి jagan గారు గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది ఐదు సంవత్సరాల పైన?
jagan గారి గారి పరిపాలన చెప్పగలుగుతుంది, ఎందుకంటే ఆ ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అందరికీ ఇస్తున్నారు ఆయన. ఆయన మాట ఇచ్చిన అన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు. అలాగే మళ్ళీ ఈసారి కూడా ఫెసిలిటీస్ లాస్ట్ టైం ఎలా ఇచ్చారు, ఈసారి కూడా అయ్యే ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారని కూడా ఆయన మళ్ళీ మాట ఇచ్చారు ఆయన.
ఇస్తున్నారు, కాకపోతే రేట్లు ఇవన్నీ చాలా పెరిగినాయి. మందు రేట్లు కావచ్చు, కరెంట్ బిల్లులు కావచ్చు, ఇలా పెరిగినాయి అని జనం అంటున్నారు కదా, మరి దాని గురించి అని చెప్పగలరా?
రేట్లు పెరగడం అంటే మామూలే. ఇప్పుడు మనం చేసే పనికి మనకు వచ్చే జీతం కూడా పెరుగుతుంది, అలాగే రేట్లు కూడా పెరుగుతాయండి. ఇప్పుడు మూడు వందల రూపాయల జీతం ఒకప్పుడు మనం తీసుకున్నాం, ఇప్పుడు ఐదు వందల రూపాయల జీతం పెరుగుతుంది, అలాగే రేట్లు కూడా పెరుగుతాయి. దానికి దీనికి మనకి టాలీ చేసుకోవడమే. కరెంట్ కరెంట్ బిల్ అంటారా, మనం వాడేదాన్ని బట్టి వస్తుంది, కానీ ఎవరో పెంచడం లేకపోతే వీళ్ళు చేయడం వాళ్ళు చేయడం అనేది ఏమి ఉండదు కదా.
కానీ అంటే ఇంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం వాడిన కరెంట్ ఇప్పుడు వాడుతున్నారు. అప్పుడు మూడు వందలు ఉండేది, ఇప్పుడు పన్నెండు వందల దాకా పెరిగింది.
అదే సార్, ఇప్పుడు ఇప్పుడు ఎంప్లాయీస్ జీతాలు ఉంటాయి, ఎంప్లాయీ జీతం పెంచుతాం, అన్నీ ఇందులోనే కదా ఇంక్లూడ్ అయ్యి జీతాలు పెరగడం వల్ల ఇందులోనే యాడ్ చేస్తారు, అంతేగాని గవర్నమెంట్ నుంచి విడిగా తెచ్చి ఇది ఇవ్వడమే ఉండదు కదా.
ఓకే. మరి ఈసారి రాజమండ్రిలో పురంధేశ్వరి గారు వాళ్ళు ycp నుంచి పోటీ చేస్తున్నారు కదా, వేరే వాళ్ళు, వాళ్ళు ఎలా ఎవరు గెలువ, ycp గెలిచిందా bjp గెలిచిందా?
ycp గెలుస్తుందండి, ycp గెలుస్తుంది.
ycp గెలిచింది. ఓవరాల్ గా రాష్ట్రం మొత్తం మీద ycp రావాలని కోరుకోండి.
పైన jagan గారు కన్ఫర్మ్ అండి.
ఎన్ని సీట్లు రావచ్చు?
దగ్గర దగ్గర వంద నుంచి నూట ఇరవై సీట్లు మన jagan గారికి వస్తాయండి.
ఓకే అండి, thanks. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు శ్రీనివాస్ అండి.
మరి ఈసారి నిడదవోలులో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎందుకంటే kanduladurgesh గారు అలాగే srinivasnaidu గారు పోటీ చేస్తున్నారు, ఎవరు వస్తే బాగుంటుంది?
సార్, ఇది ఎవరు వస్తే అంటే ఇప్పుడు దాకా ఏం చూసాము, ఏం డెవలప్మెంట్స్ ఏంటో చూసాము. నెక్స్ట్ దుర్గేష్ గారికి కూడా ఒక అవకాశం ఇస్తే ఆయన కూడా ఏం చేస్తాడని తెలుస్తుంది. వాట్సాప్ మనం మెయిన్గా నా ముందు వరకు నేను చూసుకుంటాను కాబట్టి నా ముందు రోడ్డు ఎప్పుడైతే లాస్ట్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి ఈ డెవలప్మెంట్స్ అనేది నా ముందు రోడ్డు ఫస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందండి. ఏం డెవలప్మెంట్ లేదు. మేము హౌస్ కట్టుకున్నాం ఆల్రెడీ రెండు వేల పదహారులో లేఅవుట్. అది ఈ లేఅవుట్ అంటే forty feet G D T C P layout. ఇప్పుడు దాకా వచ్చి అక్కడ రోడ్లు కూడా పడలే. మేము బిల్డింగ్ కట్టుకున్నాం, six years seven six years అవుతుంది. ఇప్పుడు దాకా రోడ్డు లేదు, ఏమీ లేదు. ఇప్పటికే వర్షం వస్తే ప్యాంట్లు పైకి కట్టుకుని తీసుకుని పై పైకి లాక్కుని తీసుకుని వెళ్ళి మీ ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి. దాన్ని బట్టి ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది ఎలా ఉంది అనేది మీరు అందరూ జనం అంతా ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఈ ఐదు సంవత్సరాలు jagan గారి గవర్నమెంట్ లో అసలు రాష్ట్రం మొత్తం ఏమన్నా డెవలప్ అయింది అనుకుంటున్నారా మీరు?
మేబీ లేదండి, ఏదో ఆయన డబ్బులు ఇస్తున్నాడు, జేబులో పెట్టుకుంటున్నారు, వెళ్తున్నారు.
వాస్తవం అయితే లేదు.
ఇప్పుడు కూటమిగా Pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ ముగ్గురు ఏకమయ్యారు. వీళ్ళు వస్తే ఎలా ఉండబోతుంది ఫ్యూచర్?
ఒక అవకాశం ఆయనకి ఇచ్చాం కదండి jagan గారికి, వీళ్ళకి కూడా ఒక అవకాశం ఇద్దాం, చూద్దామండి. కూటమి ఇప్పుడు కదా, చూద్దాం ఒకసారి ఇద్దాం.
నమస్తే అండి, మీ పేరు?
వీరబాబు అండి.
సరే, నిడదవోలు ఎవరు గెలుస్తారండి? కందుల దుర్గేష్ గారా లేకపోతే srinivasnaidu గారా?
పక్కా కందుల దుర్గేష్ గారండి. నైంటీ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ గ్లాస్.
రాజమండ్రిలో పురంధేశ్వరి గారు ఎలా ఉంది?
పురంధేశ్వరి గారు సూపర్ ఉందండి.
బాగానే ఉందండి, ఆవిడ బాగానే ఉంది.
రామారావు కూతురు అండి. ఎవరికంటే ఏంటండి,
చౌదరి గారు బాగుంది.
ఈ ఐదు సంవత్సరాలు jagan గారి పరిపాలన అసలు ఎలా ఉందండి?
ఏముందండి? ఇల్లు ఇచ్చారా, ఏమి ఇచ్చారా మాకు? నీకేమైనా ఇచ్చారా?
ఏమిచ్చాడు అడుక్కుంటున్నాం.
మళ్ళీ నేనే వస్తాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేనే గెలుస్తాను అంటున్నాడు.
నూట డెబ్బై ఐదు అండి. ఆ డెబ్బై ఐదులో పదిహేడు తీసి ఐదు వస్తాయేమో చూసుకోమండి ముందు.
డెబ్బై ఐదు లక్షలు చూడమనండి.
పదిహేడు తీసేమనండి, ఐదు వస్తే గొప్పే.
ఎలా ఉంది అసలు ఆయన పరిపాలన ఐదు సంవత్సరాలు?
ఏ పరిపాలన అండి? ఇప్పుడు రేపు పొద్దున్న ఒకవేళ గెలిచాడు ఇంకో నిజంగానే మళ్ళీ పనులు ఉండవు. ఇసుకమో బంగారం మీద డబుల్ రేట్ అవుతుంది, రెండు లక్షలు అవుతుంది లారీ ఇసుక. అప్పుడు పని ఉండదు, ఏమి ఉండదు. గ్యాస్ బండి మళ్ళీ రెండు వేలు అయిపోతుంది. ఇంకేం చేస్తాం చెప్పండి?
మరి పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు రావచ్చు?
మా నైంటీ పర్సెంట్ అయితే నూట యాభై ఐదు ఈజీగా వచ్చేస్తుంది మంచనాబా గారు అయితే. పవన్ గారు అయితే జనసేన ఇరవై ఒకటికి కంపల్సరీ పదిహేడు కంపల్సరీ, ఒక మూడు డౌట్ అంతే.
ఓకే, సరే అండి.
నా పేరు యాకూబ్ అండి.
ఆ ఇప్పుడు నిడదవోలులో కందుల దుర్గేష్ గారు అలాగే srinivasnaidu గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ? ఎవరు వస్తారు అనుకుంటున్నారు మీరు?
మా ఉద్దేశంలో ఇద్దరు సమానంగా చేస్తున్నారండి. మరి ఎవరు వస్తారో ఏం చెప్పలేమండి.
సరే అండి, ఐదు సంవత్సరాలు jagan గారి గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది?
పర్వాలేదండి, బాగానే ఉంది.
పర్వాలేదు. మరి మీకు ఏమైనా ఇచ్చారా jagan గారు మీ రిక్షా కార్మికులకి?
రిక్షా వాళ్ళకి ఏమి ఇవ్వలేదండి. రిక్షా వాళ్ళకి మాత్రం రిక్షా వాళ్ళ గురించి ఏమి ఇవ్వలేదండి.
మరి పొత్తు వస్తే మీ రిక్షా కార్మికులకి ఏదో ఒకటి చేస్తాం అంటున్నారు కదా చంద్రబాబు గారు అలాగే మన Pawankalyan గారు ఇద్దరు.
దాకా దాకా ఉన్నవాళ్ళు మాత్రం ఏమి ఇవ్వలేదండి.
కొత్తగా కూటమి ఏమన్నా
వచ్చినా ఏమైనా ఇస్తారో లేదో మాకు తెలియదు.
మరి మీరు ఎవరికి వేయదలుచుకున్నారు ఓటు?
ఏమన్నా మరి ఆలోచన ఎవరికి తెలియదు.
మీకేమన్నా బాగుందా ఈ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ లో?
పర్వాలేదండి, బాగానే ఉందండి. పెన్షన్ ఇస్తున్నారండి, పెన్షన్ ఇస్తున్నారు.
మరి పొత్తు వస్తే పొత్తు వస్తే నాలుగు వేలు వస్తాం అంటున్నారు కదా.
రిక్షా ఇచ్చాక కదండి, ఇచ్చాక కదండి తెలుస్తుంది.
సరే బాబాయ్ గారు.